పల్లేరు మొక్కలు వాటి కాయల గురించి మనం తెలుసుకుందాం.
వీటిని పల్లేరు కాయలు అని పిలుస్తారండి. ఈ పల్లేరు కాయలు ఏంటంటే ముళ్ళు ముళ్ళుగాను ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇది ఒకసారి గుచ్చుకుంటుందండి ఇది పల్లేరుకాయ. ఇదిగోండి ఇవి ముళ్ళు అండి. ఇవి ముళ్ళు మనకి గుచ్చుకుంటాయండి. ఈ పల్లేరుకాయలు మనం ఏంటంటే తెచ్చుకున్న తర్వాత ఇవి హాఫ్ కేజీ తీసుకురావడం జరిగిందండి ఆయుర్వేదంలో ఉపయోగించడం కోసం. ఈ ఏంటంటే మనం వీటిని ఈ పల్లేరుకాయలని తీసుకొచ్చినామంటే మనకేంటంటే దీంట్లో రద్దీ ఉంటుంటుంది కొద్ది గొప్ప. చూడండి, ఆ రద్దీ ఇలాగ సపరేట్ చేయడం జరిగింది. ఈ విధంగా రద్దీ అనేది ఉంటుంటుందండి. వీటిని ఇలాగా మనం వేస్టేజ్ అంతా కొంత సపరేట్ చేసి ఇదిగోండి ఇలా సపరేట్ చేయడం జరుగుతుంది. ఇవి ఇలా చక్కగా జాగ్రత్తగా కొద్దిగా సపరేట్ చేయాలి, రాళ్ళు కూడా వస్తూ ఉంటాయి. ఇలా మనం ఏంటంటే సపరేట్ చేసి దీంట్లో ఒక గిన్నెలో తీసుకోవాలండి. తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలండి. ఇది చూర్ణంలాగా అవుతుంది. అది ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ముందు వీటిని సపరేట్ చేసిన తర్వాత మనం ఆ ప్రాసెస్ అనేది చూద్దాం దాన్ని కూడా ఒకసారి.
మనం చూస్తున్నది పల్లేరుకాయల పౌడరు. ఇది మనం మొత్తం అంతా కూడా గ్రైండ్ చేయడం జరిగింది. మనకి ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చండి. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఈ పల్లేరుకాయలు అంటే మనకి ఈ పల్లేరు మొక్క యొక్క కాండం ఉంటుంది కదండి. ఆ కాండం మనకి ఎక్కువగా ఏంటంటే మూత్ర విరోచనలో, అలాగే మూత్రంలో వచ్చే నొప్పి, అలాగే మూత్రంలో ఉండేటటువంటి రాళ్ళు, ఇలాంటి వాటిని మనం నివారించడానికి ఈ పల్లేరుకాయల యొక్క కాండాన్ని మెత్తగా దంచి వాటిని గట్టిగా మనం కాచుకొని నీటిలో ఉడికించి వాటిని మనం కొద్ది రోజులు తాగడం వలన, అంటే ఒక 10-15 రోజులు తాగడం వలన మనకి మూత్రంలో ఉండే సమస్యలు తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ పల్లేరు యొక్క కషాయాన్ని పుక్కిలించి ఉమ్మడం వలన మన నోటి నుంచి వచ్చేటటువంటి దుర్వాసన కానివ్వండి, అలాగే చిగురు నుంచి వచ్చేటటువంటి వాసన కానివ్వండి, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నివారించడం జరుగుతుంది. ఇంకోటి మనకి ఈ పల్లేరుకాయలు ఎక్కువగా ఏంటంటే లైంగిక సమస్యల్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ పల్లేరుకాయల యొక్క చూర్ణాన్ని ఒక టీ స్పూన్, ఒక చిటికెడు తీసుకొని ఒక టీ స్పూన్ అశ్వగంధ గనక కలిపి పాలు దానికి జోడించి కలుపుకొని తాగడం వలన లైంగిక సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. ఈ విధంగా 15 రోజుల పాటు వాడటం వలన తగ్గుతుంది. అలాగే ఈ యొక్క పల్లేరు కాయల వల్ల మనకి దగ్గు, అలాగే తలనొప్పి, గుండెకి సంబంధించినటువంటి ఆయాసం, ఉబ్బసం ఇలాంటివి కూడా తగ్గించేటటువంటి గుణాలు ఈ యొక్క పల్లేరు కాయల్లో, అలాగే పల్లేరుకాయ కాండం కానివ్వండి, దాని యొక్క పువ్వు కానివ్వండి, దాంట్లో ఉండడం జరిగింది. అయితే ఈ పల్లేరుకాయల పొడి అనేది చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుందండి. దీనికి మనం ఏంటంటే ఈ గుండె సమస్యలను కూడా తగ్గిస్తుంది అన్నారు కాబట్టి మనకేంటంటే బీపీ, షుగరు ఇలాంటివి కూడా కొద్దిగా కంట్రోల్ అవుతాయని మనకి అర్థమవుతుంది. ఈ విధంగా మనకేంటంటే ఈ పల్లేరుకాయల చూర్ణాన్ని మనం మనకు కావాల్సిన విధంగా పౌడర్ చేసుకొని వాడుకోవడం ఒక 15 రోజుల పాటు లేదా ఒక నెల రోజుల పాటు వాడుకుంటే మనకి చక్కగా ఈ పల్లేరుకాయల పౌడరు అనేది ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. స్మెల్ కూడా బాగానే ఉందండి. నోట్లో వేసుకుంటే మామూలుగా ఒక చెక్క పౌడర్ కనుక నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది, బాగానే ఉంది. ఈ విధంగా దీన్ని ఉపయోగించడం జరుగుతుందండి.